హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ పెన్షనర్ల గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి దీనికోసం అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది వీడియోని పూర్తిగా చూడండి అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రతి నెల ఒకటో తేదీన తెల్లవారుజాము నుంచి పెన్షన్లను పంపిణీ చేయిస్తుంది అంతేకాదు ఒకటో తేదీనే దాదాపు తొంభై ఐదు శాతం నుంచి తొంభై ఎనిమిది శాతం వరకు పెన్షన్ల పంపిణీని పూర్తి చేయనున్నారు ఒకవేళ ఒకటో తేదీన ఫిన్షన్ తీసుకోలేకపోతే ఆ మరుసటి రోజు ఫిన్షన్ తీసుకునే అవకాశం కల్పిస్తున్నారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటిన తొంభై ఎనిమిది శాతం ఫింక్షన్లు పంపిణీ చేశారు కొంతమంది మంగళవారం రోజు ఫిన్షన్ అందుకోలేకపోయారు అయితే అక్టోబర్ రెండు గాంధీ జయంతి సెలవు దినం కావడంతో వారందరికీ ఇవాళ ఫిన్షన్లను పంపిణీ చేస్తున్నారు ఒకవేళ ఎవరైనా అక్టోబర్ ఒకటిన పెన్షన్ తీసుకోలేకపోతే ఇవాళ సాయంత్రం లోపు పెన్షన్లు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు ఇక పెన్షన్ల కోసం పొడిగింపు లేదన్నారు ఇవాళ పెన్షన్లను తీసుకోవాలని కోరారు అంతేకాదు రెండు రోజులు పెన్షన్లు పంపిణీ చేస్తారనే ధీమా కూడా వద్దని ఎవరైనా అత్యవసర అనివార్యాల కారణాల వల్ల ఫిన్షన్ తీసుకోలేకపోతే అలాంటి వారి కోసమే ఈ నిర్ణయం అంటున్నారు ఈ విషయాన్ని అర్థం చేసుకుని ప్రతీ నెల ఒకటో తేదీనే ఫిన్షన్ తీసుకోవాలని కోరుతున్నారు ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకటవ తేదీ రోజునే ఏకంగా తొంభై ఎనిమిది శాతం మంది లబ్ధిదారులు ఇంటి దగ్గర పెన్షన్ అందించడంతో ఎంతో సంతృప్తినిచ్చిందే అన్నారు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతోనే పెన్షన్లను పెంచే అందజేస్తున్నామని చెప్పారు ప్రభుత్వ ఉద్యోగులు అరవై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల మందికి పెన్షన్ అందించే కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించారని ప్రశంసించారు ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో పెన్షన్లను అందించిన సచివాలయ ఉద్యోగులు ఇతర ప్రభుత్వ సిబ్బందిని ముఖ్యమంత్రి అభినందించారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో